మేకనది తీసి అగో మేకు
న్యూస్ పేపర్ న్యూస్ పేపర్ నిన్న అరమరలు ఎట్టేసాను. లేదు, అందులో పెట్టేసాను.
కొట్టుకాడ ఉన్నాయి. అడగండి, మొహంగా అడగండి.
బకెట్ తక్కువ
నీళ్ళని బట్టరు పగిడదాం. ఇక్కడ సేవల మంది సేవల మంది చల్లిపోకు అంతా ఉండు. నిన్న ఏం చేసావురా? ఇవాళ వస్తున్నా కొత్తిమీర కొనుక్కుంటాను. నేను వస్తే సార్ కొత్తిమీర పచ్చడి చేసుకుందామా? చూడట్టు సేవల మంది చల్లు. ఇగో సేవలు, కరెంట్ సేవలు అయిపోయిందా?
అసలు
చాలు చాలు చాలు.
ముగ్గు తీసు చూసావా
బ్లడ్ లేదుగా.
ఇప్పుడు సన్నగా.
హలో
ఏ స్నానం చేయి.
కోసుకో, ఉల్లిపాయ కోసుకో, కట్టే. Hi friends, hi friends, good morning అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? చాలా రోజుల తర్వాత అయితే ఫుల్ వీడియోలోకి అయితే వచ్చాను, లాంగ్ వీడియోలోకి అయితే. మరి నేను లాంగ్ వీడియో చేయడానికి చేయలేకపోవడానికి కారణం ఏంటన్నది అయితే నేను మీకు వీడియోలోనైతే చెప్తాను ఫ్రెండ్స్. ఇంక ఈరోజు మండే కదా, సోమవారం. ఇంకా పిల్లలకైతే డైలీ ఇంకా టిఫిన్ వేసి స్కూల్కి అయితే పంపేయాలి కదా. చాలా రోజుల తర్వాత పిల్లలు కూడా స్కూల్కి అయితే వెళ్తున్నారు. పిల్లలకి ఏం టిఫిన్ అది చేశాను అన్నది అయితే నేనైతే మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. దోశలు అయితే వేస్తున్నాను వేస్తాను పిల్లలకైతే వేస్తాను. ఇంకా మా ఆయనగారు అయితే ఆనియన్ దోశ కావాలన్నారు. అల్లం చట్నీ అయితే వేస్తాను. అల్లం చట్నీ కూడా చేసాను అనమాట. చట్నీ చూపించు. ఇదిగోండి చట్నీ.
వావ్.
తగలకమ్మ పడిపోతుంది. ఇంకా రెండు రకాల చట్నీ అయితే చేయవలసి వచ్చింది అనమాట. దోశలు అయితే వేస్తాను. ఇదిగోండి రెండు ప్లేట్లు పిల్లలకైతే వేస్తాను. ఇంకా మా ఆయనగారికి అయితే ఆనియన్ దోశ వేస్తాను. ఇంకా వంట అయిపోయిందా మీకు?
అమ్మ పట్టుకోసారి అయిపోయింది.
దా సరే పట్టుకెళ్ళిపో లోపలికి.
హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు మేమైతే స్కూల్ మొదలైంది కదండి. ఇది స్కూల్కి అయితే వెళ్తున్నాం. మా అమ్మ మార్నింగే లేచి పనులు అన్నీ చేసి టిఫిన్ అయితే వేసిందండి మాకు.
మంచిలే నేను తెస్తానులే, తినండి.
ట్రై చేయండి.
ఈ వీడియో
ఏమవుతుంది దా కాలు బాగుంది.
వేడి వేడి వాటర్ తీసుకొస్తాను. టేస్ట్గానే ఉంటాయి. అది ఇది అక్కర్లే. పిండి బయట పెట్టుకోవాలి. నేను ఏం చేశానంటే ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఆడి ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, పులియాలి కదా. పిండి పులితేనే టేస్ట్ వద్దట. చట్నీ ఎలాగుంది? అల్లం చట్నీ బాగుందా? కొద్దిగా అల్లం ఎక్కువైంది అల్లం చట్నీలో, చేదుగా ఉంది బాగా. బయట అంటే కొట్లు కాడేమో బెల్లం వేసుకుంటారు, నాకేం బెల్లం వేసుకుంటే తినబుద్ధి అవ్వదు.
బాగుంది.
కరివేపాకు మర్చిపోయాను, అందులో వేస్తాను
ఇలా
అల్లం చట్నీలో.
మరి పని కూడా తెప్పించావుగా,
రాత్రి పచ్చిపులుసులో వేసాను,
ఇంట్లో మర్చిపోవా?
పచ్చిపులుసులోని చట్నీలోని వేసాను, అల్లం చట్నీలో మర్చిపోయాను. ఎలా ఉన్నాయి దోశలు? బాగున్నాయా? టేస్ట్ నోటితో చెప్పమ్మా టేస్ట్.
ఆగు తీ పచ్చిమిర్చి ఆనియన్స్ అది అది ఇది కలిపి నంచుకుంటున్నావా? ఎలా చూపించు, నీ టేస్టే వేరమ్మ ఎలాగైనా. ఓకే పిల్లలా అయిందా? అయింది మీకు? అవనివ్వండి.
చట్నీ అయిందో అక్క.
ఈ ఫ్యాన్ చూడు ఎంత స్పీడ్గా తిరిగేస్తుందో చూడండి మా ఫ్యాను. అదిగో అసలు స్పీడ్లో మాత్రం నెంబర్ వన్ అనమాట మా ఫ్యాను.